ఢిల్లీ హైకోర్టులో సీఎం కేజ్రీవాల్ కు చుక్కెదురైంది. కేజ్రీవాల్ పిటిషన్ కొట్టేసింది ఢిల్లీ హైకోర్టు. లిక్కర్ కేసులో ఈడీ అరెస్ట్ చేయడాన్ని సవాల్ చేశారు కేజ్రీవాల్. అయితే సీఎం కేజ్రీవాల్ అరెస్టును సమర్థించింది ఢిల్లీ హైకోర్టు. ఇదే అంశంపై పూర్తి అప్డేట్స్ ని ఢిల్లీ నుంచి మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు.
రోజా, ఏదైతే ఢిల్లీ హైకోర్టులో కేజ్రీవాల్ వేసినటువంటి పిటిషన్ను కొట్టివేస్తూ జస్టిస్ స్వర్ణకాంత శర్మ తీర్పిచ్చారు. దాంతో ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్కు చుక్క ఎదురైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాజకీయ లక్ష్యంతోనే తనపై బురద జల్లే ప్రయత్నంలో భాగంగానే ఈడీని ఉపయోగించి తనను అరెస్టు చేశారు. సో దీన్ని ఖచ్చితంగా తాను ఢిల్లీ హైకోర్టులో ఛాలెంజ్ చేస్తున్నాననే విషయం పైన సుదీర్ఘ వాదనలు కేజ్రీవాల్ తరపున సీనియర్ కౌన్సిల్ అభిషేక్ మను సింఘ్వి వినిపించినటువంటి పరిస్థితి కనిపించింది. అయితే గత 3వ తేదీనే దీనికి సంబంధించినటువంటి ఇరువైపులా వాదనలు విన్నటువంటి జస్టిస్ స్వర్ణకాంత శర్మ ఆ తీర్పును రిజర్వ్ చేస్తూ ఈరోజు ఆ తీర్పును వెలువరించారు. సో ఈ తీర్పులో చాలా కీలకమైనటువంటి అంశాలను ప్రస్తావించారని చెప్పుకోవచ్చు. అంటే ఏదైతే ముఖ్యమంత్రి కేజ్రీవాల్ అరెస్ట్ అనేది
సుపద గ్రూప్ వారి ఉగాది శుభాకాంక్షలు. వెలిమెల కొల్లూరులో 5 BHK luxury villas అత్యాధునిక సదుపాయాలు కలిగిన క్లబ్ హౌస్ తో ప్రతిష్టాత్మకమైన project Geethika. Call 9989999853.
చట్ట ప్రకారమే జరిగిందనే విషయాన్ని స్పష్టం చేస్తూనే దీంట్లో ఏదైతే రాజకీయానికి సంబంధించినటువంటి అంశాలను జోక్యం చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు, పూర్తిగా కూడా చట్టం ప్రకారం ఉన్నటువంటి అంశాలపైన మాత్రమే కోర్టులు విచారణ జరుపుతాయి. సో ప్రతి అంశానికి కూడా రాజకీయాన్ని జోక్యం చేయడం సరైంది కాదు అనే విషయాన్ని జస్టిస్ స్వర్ణకాంత శర్మ తన తీర్పులో వెలువరించినటువంటి పరిస్థితి కనిపించింది. ఇందులో కీలకంగా ఒక అంశాన్ని మాత్రం స్పష్టం చేశారు. న్యాయస్థానాలు రాజ్యాంగ నైతికతకు సంబంధించినవి, రాజకీయ నైతికతకు కాదు అనే విషయాన్ని కూడా ఈ ఏదైతే జడ్జిమెంట్ ఇచ్చేటప్పుడు స్పష్టం చేశారు. అయితే ఇది కేజ్రీవాల్ ఈడీల మధ్య కేసుగానే చూడాలి, కేజ్రీవాల్ కేంద్ర ప్రభుత్వం, కేజ్రీవాల్ బీజేపీ అనే అంశాలను ఇక్కడ జోక్యం చేసుకోవద్దనే విషయాన్ని స్పష్టంగా చెప్పారు. ఎందుకంటే కేజ్రీవాల్ తరపున వాదనలు వినిపించినటువంటి అభిషేక్ మను సింఘ్వి కొన్ని విషయాలపైన, అంటే పూర్తిగా కూడా ఇది రాజకీయంగానే జరిగినటువంటి అరెస్టు, సో రాజకీయంగా బీజేపీ మరోవైపు ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఈడీని ఉపయోగించుకొని ఢిల్లీ ముఖ్యమంత్రిని అరెస్టు చేసింది, అది ఎన్నికల షెడ్యూల్ వస్తున్నటువంటి క్రమంలో ఇప్పుడు తను ఎన్నికలకు దూరంగా ఉండబోతున్నారు, ఇది ఆమ్ ఆద్మీ పార్టీని ఇబ్బంది పెట్టేలా ఉంది అనే విషయాలను కూడా స్పష్టం చేశారు. అయితే ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించి అరవింద్ కేజ్రీవాల్కు వ్యతిరేకంగా ఈడీ వద్ద సాక్ష్యాలు, మెటీరియల్ ఉంది, సో అందుకోసమే ఈడీ అరెస్ట్ చేసిందనే విషయాలను ఖచ్చితంగా నమ్ముతున్నాము. ఈ విషయాలను ఈడీ ఏ విధంగానైతే వాదనలు వినిపించిందో ఆ వాదనలన్నింటికి కూడా అటు ఢిల్లీ హైకోర్టు ధర్మాసనం ఏకీభవించింది. అందులో భాగంగానే ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్కి సంబంధించి అతను వేసినటువంటి ఛాలెంజ్ పిటిషన్ను కొట్టివేసినటువంటి పరిస్థితి కనిపించింది. అయితే ఏదైతే ఇప్పటి వరకు కేజ్రీవాల్ అంటే తనకు ఈ కేసుతో సంబంధం లేదు, దీనికి పూర్తిగా కేంద్ర ప్రభుత్వం అటు బీజేపీ అని చెప్పుకుంటూ వచ్చారో, కానీ ఈడీ చెప్పినటువంటి సాక్ష్యాలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకొని ప్రస్తుతం ట్రయల్ కోర్టు ఇచ్చినటువంటి ఏదైతే కస్టడీ ఉందో ఆ కస్టడీకి సంబంధించి తాము జోక్యం చేసుకోలేము. సో ఖచ్చితంగా ఏదైతే ఈడీ చెప్పినట్లుగా అంటే ఆమ్ ఆద్మీ పార్టీకి తను కన్వీనర్గా ఉన్నారు, సో ఖచ్చితంగా తనే బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఏదైతే సౌత్ గ్రూప్ నుంచి వచ్చినటువంటి 100 కోట్ల రూపాయల ముడుపులు కావచ్చు, ఏదైతే లిక్కర్ పాలసీని రూపొందించినటువంటి క్రమంలో జరిగినటువంటి అక్రమాలు కావచ్చు, ఆ తర్వాత లిక్కర్ పాలసీని అమలు చేస్తున్నటువంటి క్రమంలో జరిగిన వ్యాపారానికి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, వీటన్నిటికి సంబంధించి ఈడీ మెటీరియల్ చూపుతుంది. అందుకోసమే కేజ్రీవాల్ వేసినటువంటి పిటిషన్ను తాము ఎట్టి పరిస్థితుల్లో కూడా అటు అక్సెప్ట్ చేసే పరిస్థితి లేదంటూ డిస్మిస్ చేసింది. ఇక దాంతోపాటు ఏదైతే సాక్షుల విషయంలో కూడా కేజ్రీవాల్ తరపున పలు వాదనలు వినిపించారు. అంటే సాక్షులు మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగా చెప్పారు, ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో బీజేపీకి డబ్బులు ఇచ్చారు, ఇటువంటి అంశాలను లేవనెత్తారు. అయితే కోర్టులు ఎలక్టోరల్ బాండ్కు సంబంధించినటువంటి అంశాలపైన ఇక్కడ ఏమాత్రం విచారణ జరపవు. సో ఖచ్చితంగా ఈడీ వర్సెస్ కేజ్రీవాల్కి సంబంధించినటువంటి అంశాలపైన మాత్రమే విచారణ జరుపుతాము. ఈ కేసులో ఎంతవరకు మెటీరియల్ ఉంది, ఎంతవరకు సాక్ష్యాలు ఉన్నాయి, ఎంతవరకు ఆధారాలు ఉన్నాయి, ఈ అంశాలను మాత్రమే తాము పరిగణలోకి తీసుకుంటాం. అయితే సాక్షులకు సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే విచారణ సందర్భంగా వాళ్ళను క్రాస్ ఎగ్జామిన్ చేసే అవకాశం కేజ్రీవాల్ తరపు న్యాయవాదులకు ఉంటుంది. ఆ విషయాన్ని కోర్టు గుర్తు చేస్తుందనే విషయం కూడా స్పష్టం చేశారు. మొత్తానికి కేజ్రీవాల్కు ఢిల్లీ హైకోర్టులో తను వేసినటువంటి పిటిషన్ విషయంలో చుక్కెదురైంది. Roja.
Right, thank you Raju.